హాయ్ పాజీ.
హలో.
వా పాజీ, కొత్త ఫోనా?
నిజమే మరి పాజీ, బొత్తిగా నాలాగే.
నీ ఫోనే ఇది.
నాదా?
టీం బస్లో మర్చిపోయావు నువ్వు. క్రికెట్లో ఉరుకులు పరుగులలో క్రికెట్ తర్వాత ప్లాన్ని ఇలా మర్చిపోకు బ్రదర్.
క్రికెట్ తర్వాత ప్లానా అంటే పాజీ?
అంటేనా Retirement plan.
పాజీ, Retirement గురించి అయితే మనకైతే తెలుసు, ఈ జనరేషన్ అయితే దాని గురించి ఆలోచించి ఉండరు కూడా.
లేదు మాహిబాయ్, పూర్తిగా మొదటి మ్యాచ్ నుంచే ఆలోచించాను, అందుకే అది చేసుంచాను.
అదా? అదంటే ఏంటి?
అదే అందరూ నిజమే మరి నిజమే మరి అంటుంటారు.
అలాగా, మ్యూచువల్ ఫండ్స్లో SIPనా?
మ్యూచువల్ ఫండ్స్లో SIP. Thank you పాజీ. ఇలా ఒకవేళ మర్చిపోయినా సరే అప్పుడు కూడా రిటైర్మెంట్ ప్లాన్ బ్యాక్గ్రౌండ్లో నడుస్తూ ఉండాలి. అందువల్ల ముందు లైఫ్ సెట్ అవుతుంది.
ఓహో, ప్లాన్ అయితే నిజమే మరి.
పదండి, కనీసం ఇది చేయడం మర్చిపోలేదు. నిజమే మరి.
<laughs>
నిజమే మరి.
మ్యూచువల్ ఫండ్లో పెట్టుబడి మార్కెట్ సంక్షోభాలకి లోబడి ఉంటుంది. స్కీమ్కి సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ని జాగ్రత్తగా చదవండి.